కథలోనికి వస్తే ఇప్పుడు టైం రాత్రి 11 గంటలు అవుతుంది. ఏంటమ్మా ఇక్కడ కూర్చున్నావు? ఎవరు నువ్వు? ఎక్కడికి వెళ్ళాలి? నీకు నా అనేవాళ్ళు ఎవరూ లేరా? ఈ టైంలో నువ్వు ఇక్కడ ఉండకూడదమ్మా, లేచి మీ ఇంటికి వెళ్ళు అంటున్నాడు పోలీస్ కానిస్టేబుల్. నేను మాట్లాడకుండా మౌనంగా కూర్చున్నా. అమ్మా నిన్నే పిలుస్తుంది, వినబడడం లేదా నా మాటలు అంటూ అరుస్తున్నాడు. ఏంటయ్యా అక్కడ గోల, ఎవరు తను, ఇంతసేపు మాట్లాడుతున్నావు? వచ్చి జీపు ఎక్కు, ఏదో భార్యాభర్తల గొడవ అనుకుంటాను, వాళ్ళే కలిసిపోతారు గాని నువ్వు వచ్చి జీపు ఎక్కు అన్నాడు ఎస్ఐ గారు. నాకు అలా అనిపించడం లేదు సార్, పాపం ఉదయం నుంచి ఆ అమ్మాయి అక్కడ కూర్చొని ఉంది, ఏదైనా పెద్ద సమస్య ఏమో సార్, కనుక్కొని పరిష్కారమిద్దాము అన్నాడు కానిస్టేబులు. ఊర్లో వాళ్ళ గొడవలన్నీ మనకెందుకయ్యా, మనకున్న కేసులతోనే తల ప్రాణం తోకకి వస్తుంది.
వస్తుంది.
నేను రాను, కానీ నువ్వే వెళ్ళి కనుక్కో, చీకటయింది, పైగా ఆడపిల్ల, ఏమైనా అయితే మనకే అవమానము, వెళ్ళి కనుక్కొని రా అంటూ ఎస్ఐ కానిస్టేబుల్ని పంపించాడు. అమ్మా, నీ సమస్య ఏదైనా మా సార్కి చెప్పమ్మా, అది ఎంత పెద్ద సమస్య అయినా తీరుస్తాడు, చెప్పమ్మా అని అడుగుతున్నాడు కానిస్టేబుల్. మీ సారే నా సమస్య అని బౌల్లో తల పెట్టుకొని ఏడుస్తూ, మా సార్ మీకేమి అన్యాయం చేశాడమ్మా అన్నాడు. ఆయనని ఇక్కడికి రమ్మనండి, మీకు అర్థమవుతుంది అన్నాను. నేను నమ్మను, మా సార్ నిప్పు, నిజాయితీకి మారుపేరు, మా సార్ మీద నిందలు వేద్దాము అనుకుంటున్నావా అన్నాడు. మీ నిజాయితీ గల సార్ని ఒక్కసారి నా దగ్గరికి రమ్మని చెప్పండి అన్నాను. మా సార్ ఏమీ తప్పు చేసి ఉండడు, మా సార్ మీద నాకు నమ్మకం ఉంది అంటూ ఎస్ఐ గారిని నా దగ్గరికి తీసుకొని వచ్చాడు. చూడండి సార్, పాపం ఒంటరి ఆడపిల్ల, చీకటిలో ఉండని మీరేదో హెల్ప్ చేద్దామనుకుంటే మీ మీదే నింద మోపుతుంది అని చెప్తున్నాడు కానిస్టేబుల్. అసలు ఎవరమ్మా నువ్వు? నేను నీకు న్యాయం చేస్తాను, నువ్వు ఎవరో నాకు తెలియదు, అన్నాడు. అవునా, నన్ను చూసి చెప్పు అన్నాను కోపంగా. ధరణి ఏంటే పిచ్చి పట్టిందా? చీకటిలో రోడ్డు మీద ఒంటరిగా కూర్చున్నావు అన్నాడు కోపంగా. నువ్వేగా నన్ను ఒంటరిదానిని చేసింది అన్నాను ఏడుస్తూ. ఎవరు సార్ ఈవిడ అని అడిగాడు కానిస్టేబుల్. చూశావా, నేను ఎవరో కానిస్టేబుల్ కూడా తెలియదు అంటూ ఏడుస్తున్నాను. అబ్బా, నువ్వు ముందు ఆ ఏడుపు ఆపవే, నేను చెప్తాను గానీ అంటూ నన్ను ఓదారుస్తున్నాడు ఎస్ఐ. అయితే చెప్పు, నేను నీకు ఏమవుతాను అన్నాను. చెప్పిందిక కూడా ఆగలేవా, నువ్వు మౌనంగా ఉండు. చూడు కానిస్టేబుల్, ఈవిడ నా భార్య శ్రీమతి ధరణి శ్రీరామ్ అని పరిచయం చేశాడు. అవును, పేరుకే శ్రీరామ్, చేసే పనులన్నీ శ్రీకృష్ణుడివే అన్నాను పైట కొంగుతో ముక్కు తుడుచుకుంటూ. ఏంటి సార్ ఇదంతా, నాకేమీ అర్థం కావట్లేదు అంటూ కానిస్టేబుల్ బుర్ర గోకుతున్నాడు. బాబాయ్ గారు, నేను చెప్తాను, మీరేమీ టెన్షన్ పడకండి అన్నాను. బాబాయ్ గారేం వరుసలు కలుపుతున్నావే పిచ్చిదానా అంటూ శ్రీరామ్ని తలపై కొట్టాడు. బాబాయ్ గారు ఆయన చెప్పనివ్వడు కానీ మీకు వీలు ఉన్నప్పుడు మా ఇంటికి వచ్చేయండి, అన్ని వివరాలు చెప్తాను అన్నాను. సర్లే కానీ నోరు మూసుకొని బండి ఎక్కు అన్నాడు శ్రీరామ్ కోపంగా. నేను వెళ్ళి కూర్చున్నా. రావయ్యా కానిస్టేబుల్, నీకు వేరుగా చెప్పాలా, వచ్చి బండెక్కు అన్నాడు శ్రీరామ్. సార్, మీరు తప్పుగా అనుకోవటం ఒకటి అడగనా అన్నాడు కానిస్టేబుల్ జీప్లో కూర్చొని. అడగండి అన్నాడు శ్రీరామ్. ఈవిడ మీ ఆవిడ అయితే మరి ఆవిడ ఎవరు అని అడిగాడు కానిస్టేబుల్ భయపడుతూ. ఓహో బాబాయ్ గారు, నీకు అది తెలుసు గాని నేను తెలియదా నీకు? అయినా దానిని అందరికీ పరిచయం చేశావు, నన్నెందుకు చెయ్యలేదు అంటూ శ్రీరామ్ని కొట్టాను. కనకయ్య, మా సంసారంలో చిచ్చు పెట్టడానికే డ్యూటీలో చేరావా అంటూ కోప్పడుతున్నాడు శ్రీరామ్. బాబాయ్ గారు చెప్పిన దాంట్లో తప్పేమి ఉంది? తప్పంతా నీది అని ఫంక్షన్కి దాన్ని తీసుకెళ్తావు, నన్ను ఎప్పుడైనా తీసుకెళ్ళావా? ఎప్పుడూ ఇంట్లోనే ఉంచుతావు.
నువ్వు నా భర్త అని మన చుట్టుపక్కల వాళ్లకు కూడా తెలియదు అంటూ ఏడుస్తున్నాను. అబ్బా, ముందు ఆ కుళాయి కట్టేయవే, నీకు దండం పెడతాను. నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకొని పెద్ద తప్పు చేశానే అంటూ తల బాదుకుంటున్నాడు శ్రీరామ్. అవునా, కాలేజీలో వెంటపడి నన్ను వేధించి నేను ఒప్పుకోకుంటే చనిపోతా అని బెదిరించి పెళ్లి చేసుకుంది ఎవరు సార్ అన్నాను. ఏంటి సార్, మీలో ఈ యాంగిల్ కూడా ఉందా అన్నాడు కానిస్టేబుల్ ఆశ్చర్యపడుతూ. ఇంకా చాలా ఉన్నాయి విషయాలు బాబాయ్ గారు, అందుకే వీలు ఉన్నప్పుడు రండి, మీకు చెప్తాను అన్నాను. చెప్పింది చాలు గాని నువ్వు ఇంట్లోకి వెళ్ళు. కనకయ్య, నువ్వు జీపు తీసుకొని స్టేషన్కి వెళ్ళు అన్నాడు. బాబాయ్ గారు, మర్చిపోకుండా రండి అన్నాను. అలాగే అమ్మా అనుకుంటూ కానిస్టేబుల్ వెళ్ళిపోయాడు. ఏంటే ఇంట్లో నా పరువు తీసింది చాలక ఏకంగా వీధికెక్కావు అంటూ అరుస్తున్నాడు శ్రీరామ్. అరిచింది చాలు గాని ముందు నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, వంట చేస్తాను అన్నాను. అది కాదే ప్లీజ్, నన్ను అర్థం చేసుకోవే అంటున్నాడు. నేను అర్థం చేసుకున్నా కాబట్టే ఇంకా దానితో నువ్వు సంసారం చేస్తున్నావు అన్నాను. అలా అనకు బంగారం, నువ్వు నా ప్రాణమే, నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నా. దానిని అమ్మ వాళ్ళు బలవంతంగా నాకు కట్టబెట్టారు, నీకు తెలియని విషయమా అన్నాడు. అవును, తెలిసినా కూడా ఏం చెయ్యలేని చేతకాని దాన్ని అంటూ ఏడుస్తున్నా. బంగారం ఏడవకే, నువ్వు ఏడిస్తే నేను తట్టుకోలేను అన్నాడు. నాకు నీ సానుభూతి ఏమీ అక్కర్లేదు అంటూ కిచెన్లోకి వెళ్ళి వంట చేస్తున్నా ఏడుస్తూ.